Indian army, నేను కూడా మేజర్నే.
నేను పెళ్లి చేసుకోవాలనుకునేది నిన్ను కాదు.
నాకు నువ్వు నచ్చలేదు, నీ జోకు నచ్చలేదు. Get out.
నాన్న!
ఏమండి, దానికి మూడో నెలటండి.
అలా అని చెప్తే పెళ్లి చేసేస్తానా? ఆరో నెలైనా సరే అబార్షన్ చేయించి వీడిని చంపేసి దీన్ని నాకు నచ్చినాడికే ఇచ్చి పెళ్లి చేస్తాను.
మీరు అలా చేస్తే నేను చచ్చిపోతాను.
చచ్చిపో.
Breathe in, breathe out. Breathe in, breathe out. Breathe in, breathe out. Okay ladies, see you tomorrow. చెప్పు.
మా ఆవిడ బయలుదేరిందా?
బయలుదేరుతోంది.
అవును, నేను ఇంటికి వస్తానని హ్యాండ్ ఇచ్చేయంటి. నువ్వు వస్తావని దాన్ని వాళ్ళ అమ్మాయిల ఇంటికి పంపించేసి ఆఫీస్కి సెలవు పెట్టి మరీ ఇంట్లో ఉన్నాను.
ఎందుకు రావడం? దాన్ని వదిలేస్తానని 2 ఏళ్ల నుంచి చెప్తూనే ఉన్నావు.
వదిలేయటం కాదు డార్లింగ్, దాన్ని పర్మనెంట్గా వదిలించుకునే ప్లాన్ వేసాను.
ఎక్స్క్యూజ్ మీ, నా సెల్ ఫోన్ మర్చిపోయి వచ్చాను. మా హస్బెండ్ ఫోన్ చేస్తే బయలుదేరానని చెప్తారా?
ఓకే.
Thank you.
విన్నావా? 108 EMRI Lakshmi.
టామ్మని పేలింది. అంతే, భయపడిపోయింది.
Sir, KK towers, Madhuranagar, Rajeshwari, 30 years, కడుపులోని బిడ్డను తీసుకెళ్ళిపోయారు సార్.
నువ్వు చాలా లక్కీ అమ్మా. బుల్లెట్ ఒక్క సెంటీమీటర్ అటు ఇటు తగిలినా చాలా ప్రమాదం జరిగేది. ఇలాంటి హిమోఫిలియాక్స్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చిన్న దెబ్బ తగిలి బ్లడ్ వచ్చినా రక్త ప్రవాహం ఆగదు. అర్జెంట్ మెడికల్ అటెన్షన్ కావాలి. కొన్నాళ్ళు ఈవిడికి అప్పుడప్పుడు కళ్ళు తిరగడం, బ్లాక్అవుట్స్ లాంటివి జరగచ్చు. ఒక సంవత్సరం పాటు 24 గంటలు ఎవరో ఒకరు దగ్గరుండి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
నేను చూసుకుంటాను డాక్టర్.
మీరు
ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోబోయేవాడిని.
It's a bloody shame I say. 10 రోజుల్లో 6 కేసులు. పైగా మనం ఏదో పొడి చేస్తామని మన డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు. ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, we don't have any clue. Fools లా కనబడుతున్నాం. కిరణ్, ఈ కేసును వెంకట్ హ్యాండిల్ చేయాలి. I want him on this case right now.
Hello
Latha, నేను కిరణ్ని. వెంకట్ ఎక్కడా?
ఇక్కడే ఉన్నాడు.
ఫోన్ ఇవ్వా.
వెంకట్ ఫోన్.
ఎవరు? Hello
Venkat, complicated case, boss నువ్వే హ్యాండిల్ చేయాలంటున్నారు.
లత కండిషన్ ఇంకా డెలికేట్గా ఉంది, నాకు కుదరదు.
కిరణ్, ఇటు నేను మాట్లాడతాను. హలో హలో,
పెట్టేశాడు sir.
Shit.
Sir, with permission ఈ కేసు నేను టేకప్ చేస్తాను సార్.
నోరు తెరు, ఏమైంది?
బోర్ కొడుతోంది.
బయటికి వెళ్దామా?
వద్దు, అది ఇంకా బోర్.
మరేం చేయాలి?
నువ్వు బయటికి వెళ్ళిపో.
నేను బయటికి వెళ్ళటం అంటే?
ఒక్క సంవత్సరం నుంచి 24 అవర్స్ నీ Face చూసి చూసి చాలా బోర్ కొడుతోంది. ప్లీజ్ డ్యూటీలో జాయిన్ అవ్వా.
నిజంగా నా Face చూస్తే అంత బోరు కొడుతుందా?
తట్టుకోలేకపోతున్నాను.
ఓకేనా? సరిపోతుందా?
టైట్ చేయి, బాగా టైట్ చేయి.
ఏ రాఘవ,
హలో గురు.
ఏంట్రా అది సూపర్ మ్యాన్ లాగా ప్యాంటు మీద డ్రాయరు?
ఇది మామూలు డ్రాయర్ కాదు గురు, bullet proof drawer.
Bullet proof drawer?
అవును గురు, కొత్తగా వచ్చింది, టెస్ట్ చేస్తున్నాను.
బాగానే పనిచేస్తుందిరా, నాకు కూడా ఒకటి ఆర్డర్ చేయి.
What happen?
Agent Venkat reporting sir.
నా మాట నమ్మండి సార్, మా ఆవిడ నేను ఏం చేయలేదు సార్, నిజం సార్, నేను మా ఆవిడ ఏం చేయలేదు సార్, మా ఆవిడ మీద ఒట్టు సార్, ప్లీజ్ సార్ నన్ను నమ్మండి సార్.
నిజం చెప్తావా చెప్పించమంటావా?
నిజమే చెప్తున్నాను సార్, నాకేం తెలియదు సార్, మా ఆవిడ మీద ఒట్టు సార్, నన్ను వదిలేండి సార్ ప్లీజ్ సార్. మాది లవ్ మ్యారేజ్ సార్, నాకు మా ఆవిడ అంటే చాలా ఇష్టం సార్. కావాలంటే నా కార్లో చూడండి సార్, మల్లెపూలు దానికోసం కొన్న మల్లెపూలు ఉన్నాయి సార్.
వీడు దొంగే గాని వీడు చేయలేదు.
నిజం సార్, ఒట్టు సార్, నిజంగా నాకేం తెలియదు సార్, నాకు మా ఆవిడంటే ప్రాణం సార్. మా ఇంట్లో ఒప్పుకోకపోయినా నేనే బలవంతంగా గుళ్ళో తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్నాను సార్. నిజం సార్, నా మాట నమ్మండి సార్. సార్ నాకు ఏ పాపం తెలియదు సార్, సార్ మా ఆవిడ నేను ఏం చేయలేదు సార్, నిజంగా తెలియదు sir. Sir please sir, sir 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 నిజం sir, please sir, sir sir.
So no fingerprints, no DNA samples, no murder weapons, no clues, no motives, nothing, right?
Nothing sir. Attacks అన్ని well planned, well timed and executed sir.
Surgery చేసినంత పర్ఫెక్ట్ గా పొట్టలో నుంచి పిల్లల్ని తీసుకుని క్షణాల్లో మాయమైపోతున్నారు.
అంబులెన్స్ సమయానికి రావడం వల్ల లేడీస్ ప్రాణాలు మిగులుతున్నాయి.
ఆ లేడీస్ని క్వశ్చన్ చేశారా?
క్వశ్చన్ చేసే పరిస్థితుల్లో ఆ లేడీస్ ఎవరూ లేరు.
లేడీస్ని చంపకుండా బేబీస్ని తీసుకెళ్ళి ఏం చేస్తున్నారు? అసలు ఆ అంబులెన్స్లన్నీ కరెక్ట్ టైంకి ఎలా వస్తున్నాయి? విట్నెసెస్ కానీ పక్కింటి వాళ్ళు కానీ ఫోన్ చేస్తున్నారా?
నో, అటాక్స్ జరిగిన మినిట్స్ కి అంబులెన్సెస్ వస్తున్నాయి. అసలు అంబులెన్సెస్ టైమింగ్స్ చూస్తుంటే ముందు అంబులెన్స్ కి ఫోన్ చేసి తర్వాత అటాక్ చేసినంత పర్ఫెక్ట్ గా ఉంది టైమింగ్.
అంబులెన్స్లన్నీ ఏ హాస్పిటల్ నుండి వస్తున్నాయి?
EMRI 108.